అభివృద్ధిని ఆకాంక్షించి ఆ రోజు పెద్ద ఎత్తున ఇదే ప్లేస్ లో బహిరంగ సభ పెట్టి మీ బిడ్డగా ఆస్వాదించారు. కాబట్టి తప్పకుండా చాడా గ్రామాన్ని ఆలయ నియోజకవర్గంలో మొదటి గ్రామంగా తీర్చిదిద్దాలని మాటిస్తున్నా. మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజాపాలన ద్వారా మహిళలకు పెద్దపీట వేసిండు. గెలిచిన మొదటి రోజు నుంచే మా అక్క చెల్లెలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు పెట్టిండు. ఆ ఉచిత ఆర్టీసీ బస్సు వల్ల రాష్ట్రంలో నెలకు మా అక్క చెల్లెల కోసం ఆర్టీసీకి 300 కోట్లు చెల్లిస్తున్నాం మనం. అదేవిధంగా ఇలా మీరు అందరూ చూస్తున్నారు, ప్రతి పేదోడికి ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని, ఉచిత విద్యుత్ అందించాలని మన గౌరవ ముఖ్యమంత్రి, మన ప్రభుత్వం ఇలా తీసుకున్న నిర్ణయం. మీరందరు నెల బిల్లు కడుతున్నారా? గతంలో 500 1000 కట్టేవాళ్ళు ఇవాళ 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఉంది. పిట్టలగూడెం చాలా మందికి మీటర్లు అంటే మా పెద్ద ఎల్లంలో సంజీవ్ రెడ్డి గారు కూడా కొన్ని మీటర్లు బిగించినట్టుండి అక్కడ కూడా ఇచ్చారు కదా, మరి ఇస్తే సపోర్ట్ కొట్టాలి కదా. అందుకే చెప్తున్నా, ఏ ఇంటికి కూడా 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తాం. మాక్సిమం 200 కంటే మన పేద వాళ్ళకి అంత ఎక్కువ ఉండదు. ఎవరో ధనికులు ఉంటే ఆయన ఫ్రిడ్జ్ ఏసో ఇంకేదో ఇంట్లుంటే 200 300 వస్తుంది. మన పేదవాళ్ళం ఒక్క ఫ్యాన్ వేసుకుంటాం కాబట్టి, ఒక 2 బల్బులు వాడుకుంటాం కాబట్టి ఆ 200 కంటే ఎక్కువేం కాదు. ఇంకెవరైనా దాంట్లో చెప్తున్నా, గ్యాస్ గురించి వస్తా, జర రాగు రాగు వస్తా. ఇంకెవరైనా ఆ మీటర్ కానీ ఏమైనా నెంబర్ తప్పుంటే ఇక్కడనే ఎండిఓ గారు ఉన్నారు, నేను ఎండిఓ గారు చెప్తా, ఉచితంగా ఏది మీకు 200 యూనిట్లు రాకపోతే దాంట్లో కూడా నమోదు చేసుకోవాలి. అక్కడక్కడ గ్యాస్ వాళ్ళు జర కొంచెం ఆ డైరెక్ట్ అకౌంట్లో ఇవ్వడం వల్ల అయ్యా మాకు 500 గ్యాస్ వస్తుంది అంటున్నారు. తప్పకుండా ఈ నెల రోజుల్లో ఆ బ్యాంకులకు అనుసంధానం చేసి మహిళల కోసం 500కే గ్యాస్ మాట ఇచ్చినాం, మనం ఇస్తున్నాం. ఇవే కాకుండా ఇంకెన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు గత 10 ఏళ్ళుగా మరి ఈ మధ్యలో చెరువులు నింతలేవు. అందుకే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ సహకారం, మన పెద్దలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో ఆలయ నియోజకవర్గానికి ఇవాళ గోదావరి నీళ్ళు తెచ్చినాం. మీ చాడ చెరువు కూడా 10 రోజుల్లో చాడ చెరువు నింపుతాం. రాగి నుంచి ముస్తాలపల్లి, కోనూరు ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి. వాళ్ళు మొన్న బంద్ చేస్తామంటే ఇక్కడ మీ గ్రామ శాఖ అధ్యక్షుడు సీన్ కూడా కొట్లాడి నిన్న జేసీబీ తీసుకుపోయి చాలా చెరువులకు ఇవాళ నీళ్ళు అందేటట్టు చేశారు. కాబట్టి అన్ని ప్రతి ఒక్క చెరువు నింపి ఇవాళ ప్రతి చెరువుకు గోదావరి నీళ్ళు తెచ్చే బాధ్యత నాది. మీ బిడ్డగా ఓట్లేసారు కాబట్టి మీకోసం పనిచేయడానికి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నిరంతరం పాటుపడుతున్నాం. కాబట్టి మీరు ఎట్లయితే నా మీద ఆదరణాభిమానంతో మీ బిడ్డగా ఓట్లేసి గెలిపించారో రేపు స్థానిక సంస్థల్లో ఇక్కడ మన మనుషులు ఉంటే తప్పకుండా మీకు అన్ని సంక్షేమ పథకాలు అందే విధంగా చేస్తాం. ఈ ప్రభుత్వం మన కోసం చేస్తున్న ప్రభుత్వం. రేషన్ కార్డు ప్రతి విషయంలో ప్రతి ఇంటికి అర్హులందరికీ రేషన్ కార్డు అందాల్సిందే. ప్రతి ఇంటికి మీకు రేషన్ కార్డుతో పాటు ఇంకా సంక్షేమ పథకాలు కూడా అందాలి. ఇలా ఏ స్కీమ్ పోయినా నీకు రేషన్ కార్డు ఉందా అంటారు, గుర్తింపు కావాలన్నా రేషన్ కార్డు ఉందా అంటారు, హాస్పిటల్ పోవాలంటే ఆరోగ్యశ్రీ కావాలంటే రేషన్ కార్డు ఉందా అంటారు. మరి రేషన్ కార్డు లేక 10 ఏళ్ళు నిర్వీర్యం అయిపోయినాయి. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనకి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, పెన్షన్లు వచ్చినాయి, ఎన్నో సంక్షేమ పథకాలు వచ్చినాయి. మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నాం కాబట్టి మళ్ళా పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మీ అందరి సహకారంతో వస్తుంది. కాబట్టి మీ అందరి ఆదరాభిమానంతో ఇంకా కూడా ఈ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకొని మళ్ళీ మీ చాడ చెరువు నింపినాక తప్పకుండా పెద్ద ఎత్తున ఇంత పెద్ద మీటింగ్ పెట్టాలి. మరి ఇవాళ ఉట్టినే భోజనం పెట్టగలుగుతారు, చాడ చెరువు నిండాక మాత్రం అందరికీ భోజనాలు పెట్టి పంపాలి. ఏం సంజయ్ పెడతావా? పప్పన్న మనం పెట్టి పంపు. ఎందుకంటే మా అక్క చెల్లెలు చాలా మంది వచ్చారు. చాడ చెరువు పూజలు చేసిన రోజు మా అన్నలందరికీ భోజనం పెట్టాలి. మీరెవ్వరు కూడా ప్రభుత్వ స్కీమ్లలో ఇబ్బంది కాదు. పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా ఉండని, ఎలక్షన్లప్పుడు ఎవరు జెండాలు పడదాం, కానీ ప్రభుత్వ స్కీమ్లన్నీ కూడా ప్రతి పేదోడికి ప్రతి సంక్షేమ పథకం అందడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. కాబట్టి మీకు ఎవరికైనా ఈ 4 పథకాల్లో ఎవరైనా ఇప్పుడు పెద్దలు లిస్ట్ అవుతారు, ఒకటేనొకటి అవుతారు. ఎందుకంటే నేను ఇంకా 4 సమావేశాలకు పోయేది.